నమస్తే అండి, మీ పేరు?
నా పేరు బోడా సురేష్,
ఊరు ఎక్కడ?
ఉల్లిపల్లి బోడతండ. నేను వారం రోజుల క్రితం ఈ టాజ్లాక్ను అగాసు అనే మందు కొట్టాను.
అగా.
పై ముడత, కింది ముడత, సన్న గ్రోత్, సైడ్ పీలికలు చాలా మంచిగా వచ్చాయి. బొబ్బెర కూడా అంత రాలేదు, మంచిగానే ఉంది. నల్లి అంటే లేదు, మా నల్లి లేదు. పై ముడత కింది ముడత చేటంగా ఉంది, మంచి గ్రోత్ వచ్చేసింది.
చూడండి, దీనికి గాను రిజల్ట్ మనం క్లియర్ గా చూడొచ్చు. ఒక చెట్టుకు చూపిస్తారు, చెట్టు చెట్టుకు చూపిస్తాం, 10 చెట్లు దాకా చూపిస్తాను మీకు. సో ఎటువంటి ముడత లేదు దీనికి. సైడ్ బ్రాంచెస్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. సో ఇది మిగతా రైతులు స్ప్రే చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు, చాలా మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది, చాలా మంచిగా పనిచేసింది మందు.
ఓకే, ఇది ఎక్కడ తీసుకున్నారు మందు మీరు?
ఇది Maripeda bangla Win Fertilizer, Win ఫెర్టిలైజర్లో తీసుకున్నాను.
okay, ఓకేనండి, సరే మేడం, thank you.
సరే సార్.